నమస్తే అండి, Rajak. Bigg Boss Telugu season nine నిన్న వైల్డ్ కార్డ్ ఎంట్రీలు వచ్చినాయి అంట. అందులో ఒక ఇద్దరు స్పెషల్ క్యారెక్టర్స్ అయితే వచ్చినారు. Number one Divvyala Madhuri, number two pickles అక్కాయ్. అమ్మాయి పేరు ఏదో రమ్య అనుకుంటా. సో ముందు ఆ పికిల్స్ అక్కాయ్ గురించి మాట్లాడదాం. విషయం ఏంటంటే, ఏదైతే వాళ్ళ సిస్టర్కి ముగ్గురు సిస్టర్లో ఒక సిస్టర్కి సంబంధించినటువంటి ఆడియో బాగా వైరల్ అయిందో, బాగా సెన్సేషనల్ అయిందో, టీవీల్లో కావచ్చు, వార్తల్లో కావచ్చు, ఎక్కడ చూసినా సరే వీళ్ళ గురించి యూట్యూబర్లు కావచ్చు అంతా కూడా మాట్లాడడం జరిగిందో. ఏం లేదు, వీళ్ళ గురించి అగెనిస్ట్ గా మాట్లాడుతుంటే ఆ వీడియోలు అట్టా వెళ్ళి అనమాట వ్యూస్. అంటే అలా ఉంది నెగిటివిటీ వాళ్ళ మీద. ఈ ఆఖరి అమ్మాయి అనుకుంటే ఈ రోజు పోయింది, అంటే అందరికంటే చిన్న అమ్మాయి. ఈ అమ్మాయి స్కిన్ షోస్ కావచ్చు, స్కిన్ షో చేయడం కావచ్చు, ఆ అమ్మాయి వస్త్రధారణ కావచ్చు, దానికి సంబంధించి చాలా నెగిటివిటీ ఉంది. బట్ ఏంటంటే బేసిక్ గా పురుష సమాజం, మీకు ఒక విషయం చెప్పాలి, ప్రపంచంలో ఉన్నటువంటి వెబ్సైట్ లో ఉండేటటువంటి టోటల్ వెబ్సైట్ కంటెంట్ లో చూస్తే కనుక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ కేవలం అడల్ట్ కంటెంట్ మాత్రం ఉంటుందండి. అంటే ప్రపంచం ఎలా నడుస్తుందో చూడండి. ఈ రోజున ఇన్స్టాగ్రామ్ లో కావచ్చు, ఆడు యూట్యూబ్ లో రెస్ట్రిక్షన్స్ తీసుకొచ్చినాడు. ఇదివరకు ఇలాంటి రోత వీడియోలు కనిపిస్తూ ఉండే, ఎక్కడ పడితే అక్కడ వీడియోలు పబ్లిక్ గా మాట్లాడుతూ ఉంటా, తర్వాత ఏ రకరకాల వీడియోలు చేస్తూ ఉండేవాళ్ళు. ఒక బ్యాచ్ ఉండేదన్నమాట. ఆ బ్యాచ్ పేరు ఏదో ఉంది కూడా. ఆడవాళ్ళు ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళని రెస్ట్రిక్ట్ చేసినారో లేదో తెలియదు కానీ ఈ మధ్యకాలంలో కనిపించట్లేదు అనమాట, స్క్రోలింగ్ లో రావట్లేదు. అలా ఈ రెస్ట్రిక్షన్ అనేది టిక్ టాక్ లో లేదనమాట. ఈ టిక్ టాక్ బ్యాచ్ ఎంత రోత అంటే అది ఇష్టం ఇంకా వాళ్ళది. బూతులు మాట్లాడు బూతులు మాట్లాడవచ్చు, ఒళ్ళు చూపించుకునే వాళ్ళు ఒళ్ళు చూపించుకో, ఇంకేం చేసేవాళ్ళు అది చేసుకోవచ్చు. ఒక ప్లాట్ఫామ్ ని ఎన్ని రకాలుగా ఉపయోగించాలో అన్ని రకాలుగా ఉపయోగించేస్తారన్నమాట వీళ్ళు. నెక్స్ట్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ అనమాట. దీనికి కూడా ఏ మాత్రం సెన్సార్ ఉండదు, చాలా తక్కువ ఈ సెన్సార్ చేయడు వీడు వీడి కంటెంట్ ని. ఎందుకంటే ఈ ప్లాట్ఫామ్ ఎలాగే బతుకుతుంది కాబట్టి ఇన్స్టాగ్రామ్ అనే ప్లాట్ఫామ్ ఏంటంటే వీళ్ళు చూపించేటటువంటి స్కిన్ షో ఇది ఒక ఫ్యాషన్ అనమాట. అదేమంటే మా బట్టలు నువ్వు కించపరుస్తావా, మేమేమనట్లేదు, కించపరచట్లేదు. కానీ ఏంటంటే బిగ్ బాస్కి అదే కావాల్సి వచ్చింది. ఇంతకాలం అమ్మా మీరు టిక్ టాక్ లోనో ఇన్స్టాగ్రామ్ లో రంజింపజేసినారు కాబట్టి ఇప్పుడు మీరు తెలుగు ప్రేక్షకుల్ని అందరూ టీవీ సీరియల్స్ చూస్తారు కదా, అది ఏ ఛానల్లో వచ్చిందో కూడా నాకు పెద్ద ఐడియా లేదు, ఆ ఛానల్ చూస్తారు కదా, ఆ దాంట్లో రంజింపజేయండి అని చెప్పేసి పిలిపించినారు అనమాట. ఏం సంకేతం ఇస్తున్నారు, ఎలాంటి సంకేతం ఇస్తున్నారు, సూపర్. కానివ్వండి, నెంబర్ వన్. ఇక నెంబర్ టూ దివ్వెల మాధురి. అసలు ఈమె ఎలా హైలైట్ అయిందో తెలుసా మీకు? దువ్వాడ శ్రీనివాస్ ఈ దివ్వెల మాధురి కలిసి ఇంటర్వ్యూలు ఇవ్వడం కావచ్చు, ఆ తర్వాత వాళ్ళు దువ్వాడ శ్రీనివాస్ ఇంటి మీదకి ఆయన సొంత వైఫ్ కావచ్చు, ఆయన సొంత కూతురు కావచ్చు, వెళితే ఆయన ఉపయోగించిన భాష కావచ్చు వాళ్ళ మీద, అదేవిధంగా గ్రనైట్ కి సంబంధించినటువంటి బద్దని తీసుకొచ్చి వాళ్ళ కూతురు మీదకు వాళ్ళ వైఫ్ మీదకి ఎత్తిన విధానం కావచ్చు, ఆనాడు పోలీసులు ఆపినారు ఆయన్ని. ఆయన వయసు ఎంత, ఆయన దివ్వెల మాధురి వయసు ఎంత, దివ్వెల మాధురికి పెళ్ళయిందా, పిల్లలు ఉన్నారా, దువ్వాడ శ్రీనివాస్కి పెళ్ళయిందా, పిల్లలు ఉన్నారా? ఈ రోజున దివ్వెల మాధురి ఆయన హస్బెండ్తో ఉంటుందా? దువ్వాడ శ్రీనివాస్ ఆయన వైఫ్తో ఉంటున్నాడా? లేదు దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురి ఇద్దరు కలిసి పెళ్లి చేసుకున్నారా? ఇటుపక్క ఈమెకి ఈయన విడాకులు ఇచ్చాడా, అటుపక్క ఆమె అతనికి ఆమె హస్బెండ్కి విడాకులు ఇచ్చిందా? ఏ ఉండవు. సొంత భార్యాభర్త మాదిరి వీళ్ళు చాలా మాటలు మాట్లాడినారు. నేను పబ్లిక్గా చెప్పడం కరెక్ట్ కాదు, వాళ్ళు చెప్పినారులేండి. సహజీవనం లాంటి పెద్ద పెద్ద పదాలు కూడా వాడేసినారు. అదేమంటే మేము పెద్దోళ్ళం అని చెప్పినా కూడా జరిగింది. దువ్వాడ శ్రీనివాస్కి ఆయన చేసుకుంది ఒక లవ్ మ్యారేజ్, పుట్టిన పిల్లలకి కూడా ఒక కూతురికి మ్యారేజ్ అయిపోయింది, ఇంకో కూతురు ఉన్నట్టుంది ఆయనకి. ఇది తంతు. ఇలాంటి మహిళని తీసుకొచ్చి బిగ్ బాస్ లో పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళని ఇప్పుడు కాదు ఎప్పుడో సస్పెండ్ చేయాల్సింది మొదట్లోనే, కానీ కొంచెం లేట్ చేసినాడు. అంటే వాళ్ళ వ్యక్తిగత జీవితం కదా, చేయొచ్చు కదా. వాళ్ళ వ్యక్తిగత జీవితం వాళ్ళ గుమ్మం లోపల ఉండాలి, రోడ్డు ఎక్కకూడదు వీళ్ళంతవరకు. ఇప్పుడు ఆయన ఒకరితో ఉంటాడా, ఇద్దరితో ఉంటాడా, పది మందితో ఉంటాడా, పాతిక మందితో ఉంటాడా, మనకు అనవసరమైన సబ్జెక్టు. కానీ సోషల్ మీడియాకి ఎక్కి మీడియా ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇస్తా ఇద్దరు కలిసి, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇస్తా. వాళ్ళు ఇంటర్వ్యూలు ఎందుకు ఇస్తున్నారు, దేనికోసం ఇస్తున్నారు? జనం చూడాలనే ఇస్తున్నారు, పాపులారిటీ కోసం ఇస్తున్నారు. బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళింది? దీని నుంచి ఏమి నేర్చుకోవాలి మనం? అంటే బాగా డబ్బుండి సమాజంలో కొంత పలుకుబడి ఉండి ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేంత సామర్థ్యం ఉండి, ఎందుకంటే ఆయన ఎమ్మెల్సీగా కూడా చేసినాడు, ఆర్థిక పరంగా కూడా వీళ్ళు పుష్కలంగా ఉన్నారు, ఏం చేసినా కానీ సాగుబడి అవుతుంది అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణలు వీళ్ళు. నైస్, అద్భుతం. బిగ్ బాస్ ఎవరినైతే ఎంచుకొని తీసుకొచ్చినాడో వాళ్ళు ఏమన్నా సినీ బేసిక్గా బిగ్ బాస్ అనేది నేను అనుకునేవాడిని, సినిమాలో సినిమాలు ఆపర్చునిటీస్ లేక ఫేడ్ అవుట్ అయిపోయి ఉన్నటువంటి వాళ్ళని పిలుచుకొచ్చి ఒక గదిలో పెడితే వాళ్ళని జనం చూసి మళ్ళీ రికగ్నైజ్ చేయడం కారణంగా వాళ్ళకి ఏదో ఆఫర్లు వస్తాయి, వాళ్ళకి బ్రతుకు జీవనం మళ్ళీ వచ్చిద్ది. ఇప్పుడు ఉదాహరణకి ఆయన ఉన్నాడు, ఎవరో మన శివాజీ గారు, లాస్ట్ బిగ్ బాస్ పోయినట్టున్నాడు, చాలా పద్ధతిగా ఉండేవాడు, క్వశ్చన్ చేసేవాడు. ఒక ఆడపిల్ల తప్పు చేసిన, అంటే తప్పు అంటే అక్కడ అమ్మాయి బిహేవియర్ వరస్ట్గా ఉంటే కనుక వెంటనే గద్దిచ్చేటోడు. దీని ద్వారా ఏదన్నా నేర్చుకోవడానికో అవకాశం ఉండదు సమాజానికి కావచ్చు. అదేవిధంగా ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకి సినిమా అవకాశాలు లేవు, ఆపర్చునిటీస్ లేవు గత కొన్నేళ్లుగా. ఆయన ఎప్పుడైతే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చినాడో ఆయనకి సినిమా అవకాశాలు వచ్చినాయి. ఇలా అనేక మందికి వచ్చినాయి అనమాట. కొంతమంది షోలు చేసుకుంటూ ఉంటారు, ఫేడ్ అవుట్ అయిపోయారు, వీళ్ళు కనుమరుగైపోయారు, కనిపించట్లేదు, వీళ్ళు ఏమైపోయినారో తెలియట్లేదు అనుకునే స్టేజ్లో వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి లైఫ్ కంటూ ఒక భరోసా కల్పించే ప్రయత్నం చేసింది బిగ్ బాస్ అని చెప్పేసి అనుకుంటే, ఆ మొగుడు అక్కడ, ఈ పెళ్ళాం ఇక్కడ, ఇంకొక పెళ్ళాం అక్కడ, ఇంకొక మొగుడు అక్కడ, వీళ్ళిద్దరు కలిసి తిరుగుతారు, వీళ్ళకి పుట్టిపోయే బిడ్డకు పేర్లు అయి పెడతారని చెప్పేసి బహిరంగంగా చెప్తారు. ఏదో హస్బెండ్ అండ్ వైఫ్ మాదిరి వచ్చి సోఫాల్లో కూర్చొని మీడియా ఛానల్కి ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటారు. వాళ్ళని తీసుకొచ్చి ఆ బిగ్ బాస్ లో కూర్చోబెట్టిన విధానానికి హ్యాట్స్ ఆఫ్. ఇంకా ఒళ్ళు ఎంత చూపిస్తే అంత చాలు అనుకునేటటువంటి తత్వం బోధపడిందని ఈరోజు సమాజం అయితే అర్థం చేసుకుంటుంది. ఆ అమ్మాయి చేసినటువంటి వీడియోలు ఎలా ఉంటాయి? ఏదో ఆ పికిల్స్ అక్క ఏం వీడియోలు అయ్యి అంతేలే. ఎలా ఉందంటే మీరు మడి కట్టుకొని ఒంటి నిండా బట్టలు వేసుకొని నీతి నిజాయితీగా ఉంటే ఎవడో దేకడనమాట. సగం సగం బట్టలు వేసుకొని టైట్గా ఫిట్లేసి బట్టలు వేసుకొని రోడ్డు మీద ఎక్కితే కనుక ఎలా ఉంటుందంటే, ఉపేంద్ర సినిమా ఒకటి ఉంటుంది కదా, ఉపేంద్ర గారు కళ్ళు అలా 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 అంటాడు కదా, కనిపిస్తుంది అంటాడు కదా. సో నాకు ఇలా చూసిన ప్రతిసారి ఇన్స్టాగ్రామ్ బ్యాచ్ని చూసిన ప్రతిసారి ఎలాగ ఉంటుంది అన్నమాట. అంటే నెక్స్ట్ టైం కూడా బిగ్ బాస్కి సంబంధించి ఏదైనా వస్తే కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ అవ్వాలనుకున్న వాళ్ళు, పాపులారిటీ కోసం చూస్తూ ఉన్నోళ్ళు ఇదే మార్గాన్ని ఎంచుకుంటారు తేలిగ్గా. ఒళ్ళు చూపిస్తే చాలు, లేదంటే టైట్ ఫిట్ బట్టలు వేసుకుంటే చాలు, ఆ విధంగా నడిస్తే చాలు, ఆ విధంగా హొయ్యలు సెగలు హొగలు పోతే చాలు, మొగుడు దగ్గర చేయాల్సిన పనులన్నీ మనం ప్రపంచం ముందు చేస్తాం అనమాట. చెప్తున్నా కదా, ఒక మాట చెప్తా, ఇలా ఇలా ఎవరైతే స్కిన్ షో చేస్తారో, ఎవరైతే టైట్ ఫిట్ బట్టలేసి రీల్స్ చేస్తారో పది కాలాల పాటు సుఖంగా మీరైతే ఉండలేరు. మీరు అనుకోవచ్చు సినిమా వాళ్ళు సుఖంగా ఉంటున్నారేమో అని, చాలా రేర్ అది. మీరు చూడండి, అల్లు అర్జున్ వైఫ్ ఎప్పుడు కూడా ఆమె అలాంటివి చేయదు, లేదంటే రామ్ చరణ్ వైఫ్ ఎప్పుడు కూడా అలాంటివి చేయదు, లేదంటే నాని గారి వైఫ్, సినిమా తెలుగు సినిమా హీరోలకు సంబంధించినటువంటి ఏ ఒక్క వైఫ్ కూడా, ఏ హీరో వైఫ్ కావచ్చు, ఏ ప్రొడ్యూసర్ వైఫ్ కావచ్చు, ఎవరు కూడా అలాంటి పనులు చేసిన వాళ్ళు కాదు. అందుకే వాళ్ళు అలా ఉన్నారు ఒక మాదిరిగా అన్న. అమలా గారు ఎప్పుడైతే నాగార్జున గారిని పెళ్లి చేసుకున్నారో అప్పుడే అయిపోయినారు. సమంత నాగ నాగ చైతన్య పెళ్లి చేసుకున్న తర్వాత కూడా నా ఇష్టం అన్నట్లు ఆమె కొన్ని వెబ్ సిరీస్లో చేసింది, దాని పర్యవసానం మీరు చూసినారు. కాబట్టి అట్లీస్ట్ వాళ్ళు అలా చేసినందుకు డబ్బులైన వచ్చినాయి. ప్రపంచం మొత్తానికి ఒంట్లో ఉన్నటువంటి ప్రతిదాన్ని దేవుడిచ్చినాడు కదా అని చూపించుకుంటా పోయినారు అనుకోండి, అది బేసిక్గా ఒంటి నిండా మంచిగా బట్టలు వేసుకున్నటువంటి అమ్మాయిని ఆమె చుడిదార్ వేసుకోవచ్చు, చీర కట్టుకోవచ్చు, లంగమోని వేసుకోవచ్చు, లేదంటే మరేదైనా బట్టలు వేసుకోవచ్చు. అంద అంటే నిండుగా ఉన్న బట్ట ఆ అమ్మాయిని చూసి ఎవడు కూడా చెడు ఉద్దేశంతోనో చెడు చూపో లేదంటే కోరికల ధోరణిలో చూడరు. కానీ సగం సగం బట్టలేసి అర్ధనగ్నంగా కనపడతా ఉన్నా, లేదంటే టైట్ ఫిట్ బట్టలేసినా మీకు చెడు చూపుతూనే చూస్తారు, మంచి చూపు అనేది ఎక్కడ కూడా కనిపించదు మీకు. అది తల్లిదండ్రులు కూడా గమనించుకోవాలా. మా కూతురు ఊ మా మా కూతురు ఒళ్ళుని ఊరంతా చూపిస్తుందంటే అది పరిస్థితి. ఏమో అలా ఉంది పరిస్థితి బిగ్ బాస్ తంతు.